ये वक्फ की ये जमीन इन लोगों ने यदि अदानी को दे दिया तो कल मस्जिद और मदरसा की जमीन भी अदानी को दे देगा। याद रखना, आपकी सब कुछ बिक जाएगी। आप आज बचपना मत करना, आप में बचपना है, ये मैं आपको कह रहा हूं। ये किसी पार्टी की नहीं है, जो विचारधारा को मानने वाले लोग हैं, इसको आप समझ लेना। और ये बात आपको देखने को मिलेगा, यदि हम लोग कमजोर पड़ गए तो आने वाला इतिहास नहीं बचेगा। एसडीपीआई के लोगों ने इस शुरुआत की है, इसीलिए यह मेरा दायित्व था एज ए सांसद इस मुल्क के संविधान को बचाने के लिए आपकी मदद करना। और pappu yadav बेटे की तरह खड़ा है। मैं धन्यवाद देना चाहूंगा एसडीपीआई के लोगों को कि आप बेंगलोर और तमिलनाडु में जिस ताकत के साथ पिछड़ों के साथ खड़े होते हैं, आप पर गर्व का विषय है और आप पर गर्व करना चाहिए। आप मुसलमानों की बात कम करते हैं और पिछड़ों की बात ज्यादा करते हैं। तो ये वक्त, ये जो सौ लाख करोड़ का जो जमीन है मोदी जी, इस पर निगाह तो छोड़ दो, कि धर्म को तो बख्श दो, कुंभ को तो नहीं बख्शे, कम से कम वक्फ को तो बचने दो। मोदी जी, कुंभ में भी हमारे भगवान को आपने नहीं छोड़ा। शंकराचार्य कहते हैं कि ये जो लोग हैं, ये लोग इंसानियत के, सनातन के दुश्मन हैं। मुसलमान भाइयों, आप तो लड़ना जानते हो, दलित किसी के लड़ने और मरने का जज्बा किसी ने पैदा किया तो हजरत हुसैन ने किया, तो आपको आपको दिखाना चाहिए था लड़ने की ताकत। इस लड़ाई को जिंदा रखो, आप इतनी आवाज दो कि दिल्ली की सल्तनत हिल जाए और उसको कान का पर्दा फटे और वो एक नई लड़ाई लड़े। से सदन में जो हबाउस चलेगा, एक तरफ यदि आरक्षण होगा, दूसरे तरफ जाति जनगणना, तो तीसरे तरफ वक्फ भी होगा। आर पार की युद्ध होगी, लड़ाई होगी। आप अपने घर में जाके अपने बहनों से कहिए निकलना चाहिए था, अपने बुजुर्गों से कहिए निकलना चाहिए था। आगे जब रैली हो, बड़ी हो, तो आप अपने कामों को रोक देना। आपकी जो ये ताकत है, यहीं से एक चिंगारी उठेगी और यही रावण के लंका को जला के राख कर देगा। यही।
ఆర్టికల్ త్రీ సెవెంటీ కాడి నుంచి, యూనిఫామ్ సివిల్ కోడ్ కాడి నుంచి భారతదేశంలో మరో ఏది పని లేనట్టు ఈ ముస్లింకు వ్యతిరేకంగా బిల్లును తీస్తే తీసుకుని వస్తే దాంట్లోనే మన ప్రభుత్వం గడిచిపోతుందని కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తున్నది. మేము భారతదేశంలో ముప్పై ఐదు కోట్లు ఉన్నాం భారతదేశంలో ముస్లిం జనాభా. ఈ రోజు మనము ఎందుకు ఈ ఈదుల్లో కూర్చొని ఉన్నామంటే మాలో ఐక్యత లేని కారణంగా. రెండు కోట్ల భారతదేశంలో రెండు కోట్లు ఉన్న సిక్కులు ఐక్యతతో ఈ రోజు మీరు చూస్తూ ఉంటారు, వాళ్ళు ఏది కూడా సాధించుకునే విషయంలో ముందుంటారు. ఈ రోజు మనము కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు తర్వాత ఈ బిల్లును తీసుకోరాదు అనుకున్నాము. ఎందుకు అంటే కేంద్రంలో మెజారిటీ లేదు. కానీ మనము మరోసారి మోస మోసపోయాము అనుకుంటున్నాం. ఎందుకంటే నాయకులు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో రెండు ప్రాంతీయ పార్టీ నాయకులు ఉన్నారు. ఇద్దరు మాకు మాటిచ్చారు, అప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జరిగినట్టు మరోసారి జరగదు అని మాట ఇచ్చారు. కానీ ఆ మాట మీదనే నేను ఈ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము ఎందుకు అడుగుతున్నాము అంటే, ఆ రోజు ప్రతిదీ మేము చూడండి వాళ్లకు వినతి పత్రాలు ప్రతి ఒక్కరికి ఇచ్చాము. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కూడా మేము వినతి పత్రం ఇచ్చాము. ఏమన్నామంటే, ముస్లింకు వ్యతిరేక నల్ల చట్టాలకు మీరు నిలబడి దీన్ని రాకుండా ఆపుతారని. కానీ ఈ రోజు చూడండి, నలభై నాలుగు సవరణలతో ఒక బిల్లు తీసుకుని వచ్చారు. కానీ ప్రతిపక్ష పార్టీలు మరియు ప్రతి ఒక్కరూ దీంట్లో సవరణ చెయ్యండి, కొన్ని సవరణ చెయ్యండి అని ప్రతిపక్ష పార్టీలు చెప్పాయి. కానీ వాళ్ళు ప్రతిపక్షాల పార్టీలు మరియు ముస్లింలు ఏ సంఘాలైతే దీన్ని వ్యతిరేకిస్తూ వ్యతిరేకిస్తూ కొన్ని కొన్ని వ్యతిరేకిస్తూ కొన్ని సవరణలు మావి కూడా తీసుకోండి అంటే దాన్ని కూడా పట్టించుకోలేదు. ఈ రోజు చూడండి, ఈ బిల్లు రేపు తీసుకుని వస్తే ఇది రంజాన్ మాసం, పవిత్ర మాసం. ఈ మాసంలోనే మేము నిరాహార దీక్ష కూర్చున్నాము అంటే వెనక్కిపోయే స్థితిలో మనము లేము. ఎందుకంటే చూడండి, ఈ ప్రతి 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 రోజు ఎక్కడో ఒక చోట నిరసన కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఇది కడపతో మొదలవ్వడం చాలా సంతోషం. త్వరలో చిత్తూరులో మరియు విజయవాడలో మేము తేదీలు కూడా ప్రకటిస్తాం. ఐక్యవేదిక తరపు నుంచి తేదీలు కూడా ప్రకటిస్తాం. ఎందుకంటే చూడండి, ఈ నిరసన కార్యక్రమాలతో ఏం జరుగుతుంది అనుకుంటున్నారు, కానీ శాంతియుత నిరత నిరసన కార్యక్రమాలతో దేశానికే స్వాతంత్ర్యం వచ్చింది అనేది మర్చిపోకూడదు. శాంతియుత నిరసన కార్యక్రమాలతో మేము ఆ రోజు బ్రిటిష్ వాళ్లను తరిమాము కాబట్టి, వాళ్ళు దేశం వదిలి వెళ్లిపోయారు కాబట్టి, మేము కూడా ఈ వచ్చే నల్ల వ్యతిరేక చట్టాలు కూడా మేము సంపూర్ణంగా దీన్ని వ్యతిరేక వ్యతిరేకిస్తూ దీన్ని దీనికోసం ఈ పోరాడడానికి చూడండి, ఈ ఐక్యతతో ప్రాణాలైనా అర్పిస్తాం, కానీ వక్ఫ్ సవరణ బిల్లును మేము ఎట్టి పరిస్థితుల్లో మేము అమ ఎట్టి పరిస్థితుల్లో దీన్ని స్వీకరించబోము. ఎందుకంటే చూడండి, ప్రాణాలైనా అర్పిస్తామంటే ఏమన్నా అర్థం తెలుసా? మేము ఎన్ని రోజుల వరకు ఏదో ఒక పార్టీకి నమ్ముకుని ఓట్లు వేస్తూ వచ్చాము, కానీ ఆ పార్టీలు మాకు ప్రతిసారి మోసం చేస్తూనే ఉన్నాయి. ఈ రోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాయుడు దగ్గరికి ఒక మంచి సదవకాశం వచ్చింది. ఎందుకంటే ఈ రోజు మీరు ముస్లింల తోడు నిలబడితే మీకు రాబోయే భవిష్యత్తులో మీ బిడ్డ లోకేష్ గారి వెనుకల మేము నిలబడతాం. ఎందుకంటే ఇదే ఇదే జిల్లాకు జరిగిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి ఆ రోజు నాలుగు శాతం రిజర్వేషన్లు మాకు తీసుకువచ్చారు కాబట్టి ఆయన బిడ్డకు రెండు సార్లు మేము ఓట్లు వేసి దగ్గర తీశాము. మరోసారి మీకు తెలుసో లేదో, మీరు ఆ ఈ ఈ వక్ఫ్ సవరణ బిల్లు అనేది చాలా పెద్దది ఇది. ఎందుకంటే మీరు అనుకుంటున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అది ఇది మీకే చెప్తున్నాము. ఎందుకంటే పూర్తి పూర్తి మెజారిటీ లేని ప్రభుత్వం కాబట్టి మీరు మీరు ఈ బిల్లును ఎట్టి పరిస్థితుల్లో దీన్ని పార్లమెంటులో వ్యతిరేకిస్తారని ఆశిస్తున్నాము. ఈ రోజు చూడండి, ముస్లిం సమాజం.